హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేను బాగున్నాను. అందరికీ పోలి పాడ్యమి దీపారాధన శుభాకాంక్షలు అండి. ఈరోజు పాడ్యమి కదా, దీపాలు వదులుతాం మనం. కార్తీక మాసంలో లాస్ట్ రోజు కదండి, దీపాలు వదులుతాం. పొద్దున్నే లేచి 3 గంటలకే లేచానండి. 3:30 నుంచి 5:30 లోపు దీపాలు వదిలితే చాలా మంచిదండి. చక్కగా వాకిలు ఉడిసి ముగ్గు పెట్టుకొని, ఈశాన్యం ఇది ఆగ్నేయ మూల ముగ్గు పెట్టుకొని చక్కగా పొయ్యి బండ కడిగి పొయ్యికి పూజ చేసుకొని, ఏదన్నా మనం పర్వదినాలు ఉంటే చక్కగా మనం క్లీన్ చేసుకొని శుభ్రంగా చేసుకుంటాం కదండి. ఆగ్నేయ మూల దీపం వెలిగించుకుంటాం ఫస్ట్. తర్వాత పాలు పెట్టుకోవాలి. ఈరోజండి దీపాలు వదులుకుంటే నీళ్ళల్లో మంచిదండి. ఎవరన్నా నదులు ఉండేవాళ్ళు నదులకు వెళ్ళి చక్కగా దీపాలు వదిలేసి వస్తారు. 33 దీపాలు అన్నమాట. 33 దీపాలు వదిలితే చాలా మంచిది. చక్కగా ఈశాన్య మూల అది ఆగ్నేయ మూల దీపం వెలిగించి ప్రసాదం పెట్టుకొని అగరబత్తీలు వెలిగించానండి. తాంబూలం పెట్టుకున్నాను. వడపప్పు చలిమిడి పెట్టానండి ప్రసాదంగా. చాలా అంటే చాలా మంచిది కదండి. రోలు మాకు చిన్న రోలు ఉంది కదా, అలా పూజ చేసుకుని ఒక పువ్వు పెట్టుకున్నాను. చక్కగా పొయ్యికి కూడా ప్రసాదం పెట్టానండి. గ్యాస్ పొయ్యి మనకి కట్టెల పొయ్యి ఉంటే మంచిది కదా, దేనికి ఏ పొయ్యికైనా పెట్టొచ్చండి ప్రసాదం. అలాగా చలిమిడి వడపప్పు పెట్టాను. అలాగ పూజ చేసుకున్నాను. ఆగ్నేయ మూల దీపం వెలిగించుకొని చక్కగా ఈ ప్రసాదం పెట్టుకున్నానండి. బాగుంటుంది పొద్దున్నే మనకి. అలాగా తర్వాత దేవుడి రూమ్లోనండి, దేవుడి రూమ్లో పూజ చేసుకున్నాను. కామాక్షి అమ్మవారు దీపం వెలిగించుకున్నాను. అమ్మవార్లందరికీ, గణేషునికి, మా లక్ష్మీ అమ్మవారికి పూజ చేసుకున్నానండి. పసుపు చామంతులు బాగా దొరికినాయి ఈరోజు. చక్కగా అంతా ఎల్లో కలర్ చామంతితోటి పూజ చేసుకున్నాను ఈరోజు. ఎంత బాగుందో చూడండి అమ్మవారు. బిల్వపత్రి ఒక ఆకుంటే పెట్టానండి. మన శివుడికి ఒక ఆకు, అమ్మవారికి ఒక ఆకు. బిల్వదళం అంటారు కదా, మారేడాకు అంటారు, బిల్వదళం అంటారు, ఏకబిల్వం అంటారు. వడపప్పు చలిమిడి పెట్టానండి. తాంబూలం పెట్టుకున్నాను అమ్మవారికి. బాగా పూజ చేసుకున్నానండి ఈరోజు. ఇంట్లో లాస్ట్ వారం కదా, లాస్ట్ రోజు కదా కార్తీక మాసంలో పూజ చేసుకున్నాను. అయ్యో మా శివయ్య, మా ఇంట్లో శివయ్య బిల్వపత్రి ఆకు మంచిగా ఒకటి పెట్టి పూజ చేసుకున్నానండి.
ఎల్లో ఎల్లో పసుపు కలర్ చామంతులు బాగున్నాయి ఈరోజు. చక్కగా పెట్టి పూజ చేసుకున్నాను. ఇంట్లో పూజ అయ్యాక 3:30 కల్లా ఇంట్లో పూజ అయిపోయిందండి. 4 గంటలకు బయటికి వెళ్ళాను అనమాట. బయటికి వెళ్ళి పూజ చేసుకున్నా. మనం ఈ నెలంతా చేసిన ఫలితం ఈరోజు వస్తుందండి మనకి. ఈరోజు 33 దీపాలు వదలాలన్నమాట. 31 రోజుకి రోజుకొక దీపం చొప్పున 31 దీపం ఒత్తులు. తర్వాత మనకి గంగమ్మ తల్లికి 2 ఒత్తులు అన్నమాట, 2 దీపాలు. అట్లా 33 దీపాలు నీళ్ళల్లో వదిలితే అరటి బొత్తలో వదులుతాం కదా, చాలా మంచిదండి. పసుపు కలర్ పువ్వులు చూడండి ఎలా దొరికినాయి ఈరోజు. అంతా ఎల్లో కలర్, నా పూజా మందిరం అంతా ఎల్లో కలర్లో నిండిపోయింది. చక్కగా అలా అమ్మవారికి సమర్పించుకున్నానండి పువ్వులు. ఇప్పుడు చామంతులు బాగా దొరుకుతాయండి. మీరు కూడా తీసుకొచ్చుకొని చక్కగా మాలలు అల్లుకొని, ఇలాగన్నా మాలలు అల్లుకొని అయినా దేవుళ్ళకి బాగా పెట్టండి. ఈ నెలంతా చామంతులు చలికాలం కదా బాగా దొరుకుతాయి బయట. అగరబత్తీలు వెలిగించాను, పొగ వేసుకున్నాను, సాంబ్రాణి పొగ వేసానండి. అలాగా మంగళహారతి ఇచ్చి నైవేద్యం పెట్టేసి బయటికి వెళ్ళాను. పొద్దున్నే పని పూజ అయిపోతే మనకి ఎంత మనసు ప్రశాంతంగా ఉంటుందోనండి. ఈరోజైతే నాకు చాలా బాగా అనిపించింది అనమాట పూజ. మీకు కొంచెం చిన్నగా చేసుకున్నా కూడా చక్కగా మనస్ఫూర్తిగా మంచిగా చేసుకున్నాను అనమాట. ఈరోజు నాకు చాలా అంటే చాలా నచ్చిందండి అమ్మవారు. పసుపు పువ్వులతో నిండిపోయింది కదా అమ్మవారు. అలా పూజ చేసుకున్నాను. చూడండి ఎంత అందంగా ఉన్నారు ఈరోజు. నమస్కారం చేసుకోండి ఫ్రెండ్స్ మీరు కూడా. మా బుజ్జి వినాయకుడు చక్కగా అటుపక్క ఇటుపక్క ఏనుగులు అనమాట. అమ్మవారికి అభిషేకం చేస్తున్నట్టు ఉండే చూడండి. కామాక్షి అమ్మవారికి కామాక్షి దీపం వెలిగించుకున్నాను. పైన కూడా పూలు పెట్టుకున్నానండి. చెప్పాను కదా ఈరోజు చాలా పావు కిలో పైనే తీసుకొచ్చారండి నా పువ్వులు చాలా ఉన్నాయన్నమాట. ఫోటోలన్నిటికీ అలంకరించుకున్నాను. అమ్మవారు చూడండి గాజుల మాలలో దుర్గమ్మ తల్లి ఎంత అందంగా ఉండారో, ఎంత బాగుండారో చూడండి. చక్కగా ఆ పులి సింహాసనం మీద కూర్చున్నారు అమ్మవారు. ఎంత అందంగా ఉండారో చూడండి. అలాగే మనకెళ్ళే చూసినట్టుంది చూడండి అమ్మవారు.
చక్కగా అలా అలంకరించుకున్నానండి. వైట్ చామంతి, ఎల్లో చామంతి తీసుకొచ్చారు ఈరోజు, నిన్న రాత్రి అనమాట. పొద్దున్నే అందరి దేవుళ్ళకి పెట్టుకున్న ఫోటోలకి. 3:30 కల్లా ఇంట్లో పూజ అయిపోయిందండి. ఈరోజు 3:30 నుంచి 5:30 లోపు అనమాట మనం దీపాలు వదులుకోవాలి. ఇక్కడి నుంచి మార్గశిర మాసం వస్తుంది కదండి, విష్ణుమూర్తికి చాలా ఇష్టమైన మాసం అన్నమాట మార్గశిర. గురువారాలు చాలామంది చేస్తారండి. గురువారాలు చేస్తే చాలా మంచిది. మార్గశిర పౌర్ణమి ఉంటుంది. చూడండి ఎలా ఉందో, అలాగే చూడబుద్దయింది ఈరోజు నాకు. చామంతులు బాగా నిండుగా అలంకరించుకున్నానండి. దీపాల వెలుగులో చూడండి ఎంత అందంగా ఉన్నారో. చక్కగా అలా అలంకరించుకున్నాను. కుంకుమార్చన చేసుకోవచ్చండి. మనకి ఎలాంటి ఇవి చదవటానికి రాకపోయినా కూడా శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః అని అనుకుంటూ కుంకుమార్చన చేసుకోవచ్చు. లలితా సహస్రనామాలు అవేమి రాకపోతే ఇలా చేసుకోవచ్చండి. కొంతమంది వచ్చినా కూడా నోరు తిరగని వాళ్ళు ఉంటారు కదా, నాకులాగా. నాకు తొందరగా నోరు తిరగదండి, మెల్లగా చదువుతా. అది అలాగా చక్కగా అలంకరించుకున్నానండి. బయట పోలీ దీపాలు అన్నమాట, 33 దీపాలు అలా వదిలేసానండి నీళ్ళల్లో. మీకు చూపించలేదు, నాకు వీడియో తీసేవాళ్ళు ఎవరు లేరు, చూపించలేదు. చక్కగా తులసమ్మ ముందర వదిలేనమాట. నక్షత్రాలు ఉన్నాయి చూడండి. అలాగా 360 ఒత్తులు కూడా వెలిగించుకున్నానండి. ఇప్పుడు టైం వచ్చి 4:30 అయిందండి. కరెక్ట్గా 4:30 కల్లా వెలిగించేసుకున్నాను. 360 ఒత్తులు. లాస్ట్కి వచ్చేసరికి అండి మనం దీపం వదిలేటప్పుడు ఫస్టే కొబ్బరికాయ కొట్టుకోవాలండి. కొబ్బరికాయ కొట్టుకుంటే లాస్ట్కి మనకి ఈ నెలంతా చేసిన ఫలితం ఉంటుందన్నమాట. లాస్ట్ రోజు కొబ్బరికాయ కంపల్సరీగా ఖచ్చితంగా కొట్టాలి.
అలాగా ఈరోజు అయిందండి. చక్కగా పోలి దీపం వదిలేసుకున్నాను నీళ్ళల్లో, కార్తీక దీపం అంటాం కదా, వదిలేసి 3 సార్లు అలాగని పైన నీళ్ళు కొన్ని నీళ్ళు చల్లుకోవాలి నెత్తిపై, మన నెత్తి మీద కొంచెం తీసుకొని అలాగా చల్లుకోవాలి. మంచిదండి మనకి. కార్తీక మాసం లాస్ట్ రోజు పాడ్యమి రోజుకల్లా అయిపోతుంది.